నిన్న సాయంత్రం మనకి తాగూర్ ల్యాబ్స్ అని పరవాడ జేఎన్పిసిలో ఉన్న ఒక కంపెనీలో ప్రమాదం అనేది జరిగింది. ఏంటంటే హెచ్సిఎల్ లీక్ అయ్యి ఫ్లోర్ మీద పడింది. పడినప్పుడు అది క్లీన్ చేయడానికని వెళ్ళిన కెమిస్ట్, డైరెక్టర్ అందరూ ఫ్యూమ్స్ ఇన్హేల్ చేయడం వల్ల వాళ్ళకి బ్రీతింగ్ ఇష్యూస్ వచ్చి నిన్న రాత్రి హాస్పిటల్స్లో అడ్మిట్ చేయడం జరిగింది. దాంట్లో అన్ఫార్చునేట్లీ ఈరోజు మధ్యాహ్నం ఒక హెల్పర్ చనిపోయారు. మిగిలిన వాళ్ళు బాగానే ఉన్నారు అని ఇప్పుడు దాకా హాస్పిటల్ మేనేజ్మెంట్ మనకి చెప్తున్నారు. సో మనం ఇప్పుడు దాకా 14 మెంబర్స్ చెక్ చేశాము. దాంట్లో 9 admitted. We are hoping that అందరూ సేఫ్గా మనకి బయట వస్తారు అని. డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అంటే ఈ ఇన్సిడెంట్ మీద నాకు home minister madam plus labour ministers అందరు కాల్ చేసి దీని మీద కొద్దిగా గైడెన్స్ ప్లస్ సజెషన్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మేము యాక్షన్స్ అనేది తీసుకుంటున్నాము. దీంట్లో ఎవరైనా విడిపోయి ఉన్నారు అంటే కూడా వాళ్ళని ట్రేస్ చేసి మళ్ళీ స్క్రీనింగ్ చేయడానికి ఎన్టీఆర్ హాస్పిటల్స్లో మేము స్క్రీనింగ్ సెంటర్ ఒకటి పెట్టాము. ఆ లేబరర్స్ని ట్రేస్ చేసి ఒకసారి వాళ్ళకి కూడా ఏదైనా సిమ్టమ్స్ ఉన్నాయా లేదా అనేది to be on the safer side check చేపిస్తున్నాము. We are hoping that people will come through this without any major.
madam, పరిశ్రమలో తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయి ఎక్కువ.
అవును, దాని మీద మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ ఆదేశాల ప్రకారం ఒక హై పవర్ కమిటీ అనేది ఫామ్ చేశారు.
దీని మీద ఏమి?
కమిటీ అంటే ఒక retire IAS officer, secretary government of India Vasudha Mishra madam చైర్మన్షిప్లో committee కూడా వచ్చి విజిట్ చేయడం జరిగింది. స్టేక్ హోల్డర్స్ అందరితో మాట్లాడడం కూడా జరిగింది. Committee will be submitting reports very soon. అది బేస్ చేసుకొని ఈ దాంట్లో ఎలాంటి ఇష్యూస్, బేసికల్గా ఈరోజు జరిగినది కూడా ఎక్విప్మెంట్ ఫెయిలియర్ కాదు, మన it's a human ఇది టెండెన్సీ, ఈజీగా లైట్గా తీసుకోవడం అనేది. ప్రిలిమినరీగా this is what we understand. Further details ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాతనే మనం చెప్పగలుగుతాము.
మనం 9 నెంబర్స్ ఏ హాస్పిటల్ ఇక్కడ ఉన్నారు?
ఇక్కడ కొంతమంది, then Pawan సాయిలో కొంతమంది ఉన్నారు.
మేడం, చనిపోయిన వ్యక్తికైనా ఎక్స్గ్రేషియా ప్రకటిస్తున్నారు ఏమన్నా?
నెగోషియేషన్ చేస్తున్నాము, సూన్ అనౌన్స్ చేస్తామండి.
ఎంత చేస్తారండి?
అనౌన్స్ అంటే ఫైనలైజ్ అయిన తర్వాత హోమ్ మినిస్టర్ మేడంతో మాట్లాడి we will announce.
అంటే కంపెనీలో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళ యాజమాన్యం
దాంట్లో మాత్రం డౌటే ఉండకూడదు.
ఆన్ టైంలో కూడా హాస్పిటలైజేషన్ అవ్వలేదు మేడం ఈ కేసులో. ఆ హాస్పిటలైజేషన్ డిలే వల్ల ఏమవుతుందంటే వాళ్ళు మొత్తం లంగ్ మొత్తం అయిపోయింది, కమ్ బ్యాక్ కూడా చేయలేదు.
Will update you.
దాచిపెట్టడం సీరియస్నెస్ పెరుగుతుంది. వెంటనే వాళ్ళు హాస్పిటల్కి షిఫ్ట్ చేయగలిగితే వాళ్ళు.
అలా మాత్రం ఎవరైనా నెగ్లిజెన్స్ వలన మనం ఎవరైనా అఫెక్ట్ అయి ఉంటే.